హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి అల్పపీడనంగా బలపడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఇది మరింత బలపడుతుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేస్తుంది. రానున్న మూడు రోజుల్లో ఈ అల్పపీడనం క్రమంగా బలపడుతూ తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని, మత్స్యకారులు ఎట్టి పరిస్థితుల్లోనూ సముద్రంలో వేటకైతే వెళ్ళవద్దని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ప్రధాన పోర్టులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో కూడా <clears throat> మూడో నెంబర్ హెచ్చరిక కూడా జారీ చేశారు. ఇక సముద్ర తీరం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంటుంది. రాష్ట్రంలో ఎవరూ సముద్ర తీరాల వద్ద కూడా వెళ్ళవద్దని సూచించారు. ద్రోణి ప్రభావంతో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో సోంపేటలో అధిక వర్షపాతం నమోదైనట్లు తెలిపింది. ఇక తీరం వెంబడి గంటకు యాభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే అవకాశం ఉన్నాయని, కోస్తాంధ్ర జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల వైపు అయితే కదులుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని, లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు అయితే కనుక సూచిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క అల్పపీడనం అయితే కనుక ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు కూడా విఫా తుఫాను అవశేషం కావడంతో ఇది మరింత బలపడుతుంది. అల్పపీడనం ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు కూడా వ్యాపించి ఉంది. ఛత్తీస్గఢ్ మీదుగా ఈ ద్రోణి మరో ఉపరితల ఆవర్తనం కూడా ఆవరించిందని అయితే చెప్తున్నారు. సో దీని ప్రభావంతో రానున్న మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా భారీ వర్షాలు కురిస్తే కాబట్టి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోమని చెప్తూ ఉన్నారు. కొన్ని లోతట్టు ప్రాంతాలు ఉన్నవారు కరెంటు నీరు కలిసే ప్రమాదం ఉంది కాబట్టి టీవీ, ఫ్రిడ్జ్, ఇతర ఎలక్ట్రానిక్ ప్లగ్లన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని వర్షాలు ఎక్కువ పడుతున్న సమయంలో అయితే తీసేయమని చెప్తున్నారు. లేదంటే విద్యుత్ ఘాతానికి అంటే కరెంట్ షాక్ గురయ్యే ప్రమాదం అయితే ఉంది. ఇక అలాగే వర్షపు నీరు ఇళ్లలోకి వచ్చే లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా ముందు జాగ్రత్త చర్యలు అయితే తీసుకోమని అధికారులు అయితే సూచి సూచిస్తున్నారు. ఇక అలాగే ఈ వర్షాల్లో అయితే కనుక వీలైనంత వరకు ప్రయాణాలను అయితే కనుక వాయిదా వేసుకోమని కూడా చెప్తూ ఉన్నారు. ఇక అలాగే విజయవాడలో సైతం ఘాట్ రోడ్డుకి సంబంధించి రాకపోకలు అయితే కనుక నిలిపివేశామని చెప్తున్నారు. ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్డును తాత్కాలికంగా అధికారులు మూసివేశారు. బండరాళ్లు పడే ప్రమాదం ఉందని ముందు జాగ్రత్తగా వాహనాల రాకపోకలన్నీ కూడా నిలిపివేశామని తెలిపారు. భక్తులు మెట్ల మార్గం, లిఫ్ట్ ద్వారా కొండపైకి చేరుకోవాలని సూచించారు. అటు కనకదుర్గమ్మకు ఆషాఢమాసం సారి మహోత్సవం నేటితో ముగియనుంది. ఇక ఈరోజు సాయంత్రం వరకు అమ్మవారి సారి సమర్పణకు దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం అధికారులు అవకాశం అయితే కల్పించారు. సో వీలైనంత వరకు రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు అత్యంత అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.